అందరికీ నమస్తే అండి. మహమ్మద్ ఇంతియాజ్, షేక్ మహమ్మద్ ఇంతియాజ్ అనుకుంటా ఆయన పేరు. ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రిజైన్ చేశారు. ఎందుకంటే ఆయన కర్నూలు నుంచి అసెంబ్లీకి పోటీ చేసి ఓడిపోయారు. ఓడిపోయి ఆరు నెలలు అయింది. ఈ ఆరు నెలలు సైలెంట్గానే ఉన్నారు, పెద్దగా రాజకీయాల్లో ఎక్కడా తలదూర్చల. సో తాజాగా ఈరోజు ఆయన తీసుకున్న నిర్ణయం ఏంటంటే రాజకీయాలకు గుడ్ బై చెప్పేశారు. YCP పార్టీకి రిజైన్ చేశారు, రాజకీయాల నుంచి పూర్తిగా తప్పుకుంటున్నట్టు ప్రకటించారు. అసలు ఆయన ఒక ఐఏఎస్, ఐఏఎస్లు అంటే ఎంత మేధావులండి, ఎంత తెలివైన వాళ్ళండి. మీకు గుర్తుండే ఉంటే ఆయన తన పదవికి తన ఐఏఎస్గా బా ఐఏఎస్గా రిజైన్ చేసి వాలంటరీ రిటైర్మెంట్ ప్రకటించి YCP లో చేరిన రోజు మన ఛానల్లో ఒక వీడియో చేసాం. ఐఏఎస్లు అయ్యి ఉండి ఏంటి ఇలా ఆలోచిస్తున్నారు, ఓడిపోయే పార్టీలోకి వెళ్తున్నారు, ఓడిపోద్ది కదా, పార్టీకి అంత అనుకూలత లేదు కదా, ఇదేంటి ఈయన ఇలా నిర్ణయం తీసుకున్నాడని మనం ఒక వీడియో చేసాం. అదే నిజమైంది. పాపం ఆయన పోటీ చేశాడు, ఓడిపోయాడు. పాపం ఆయన సర్వీస్ కూడా వదులుకొని రెండు వేల తొమ్మిదిలో ఆయన ఐపీఎస్ ఐఏఎస్లో వచ్చాడు. పదిహేను ఏళ్ళు మాత్రమే సర్వీస్. పదిహేను ఏళ్ళలో ఆయన ఎక్కడెక్కడ పనిచేశాడంటే విజయవాడ కలెక్టర్గా పనిచేశాడు, అలాగే ల్యాండ్ అడ్మినిస్ట్రేషన్లో అడిషనల్ సెక్రటరీగా పనిచేశారు, అలాగే సెర్ప్ కమిషనర్గా పనిచేశారు, అలాగే మైనార్టీ అఫైర్స్ డిపార్ట్మెంట్లో పనిచేశారు. అట్లా పనిచేశారు. పైగా ఆయన గ్రూప్ వన్ ఎగ్జామ్లో టాపర్. ఆయన గ్రూప్ వన్ అయ్యి ఆ తర్వాత ఐఏఎస్ అయ్యారనమాట. సో గ్రూప్ వన్లో ఆయన టాపర్ అనమాట. అట్లా మొత్తానికి ఆయనకు మొదటి నుంచి YCP అంటే అభిమానమేమో, జగన్మోహన్ రెడ్డి గారు అంటే వేరే అభిమానం వీరాభిమానం ఉండి కృష్ణా జిల్లా కలెక్టర్గా ఉన్నంతకాలం పూర్తిగా ఏకపక్షంగా పనిచేశారు, YCP కి అనుకూలంగా పనిచేశారు. YCP అధికారంలో ఉన్న ఐదేళ్ళు కూడా పార్టీ పెద్దలు ఏం చేస్తే దానికి తలొగ్గి పనిచేశారు. ఎన్నికలకు ముందు వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకొని పార్టీలో చేరిపోయి ఎన్నికల్లో పోటీ చేసి చాలా దారుణంగా ఓడిపోయారు. మరి ఏమైందో ఏమో, పార్టీలో ఉంటే ఫ్యూచర్ ఉండేదేమో, ఎందుకంటే మైనార్టీ కదా, జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకు మంచి ప్రయారిటీ ఇచ్చేవాళ్ళే ఏమో. సో ఇప్పుడు అనూహ్యంగా రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాను అని ప్రకటించారు. మనం గతంలో చాలాసార్లు చెప్పుకున్నాం, YCP లో చాలామంది ఇన్ఛార్జీలు అంటే పోటీ చేసి ఓడిపోయిన వాళ్ళు ప్రస్తుతానికి అడ్రస్ లేరు, చాలామంది సైలెంట్గా ఉన్నారు, ఇళ్ళకు మాత్రమే పరిమితం అయ్యారు. కొంతమంది ఇళ్ళకు కూడా పరిమితం అవ్వకుండా ఎక్కడెక్కడికో వెళ్ళిపోయారు, తల వైపు వెళ్ళిపోయారు. చాలా నియోజకవర్గాల్లో YCP తరపున పోటీ చేసి ఓడిపోయిన వాళ్ళు సుమారుగా తొంభై నియోజకవర్గాలు, నా లెక్క తేలింది తొంభై నియోజకవర్గాల్లో వాళ్ళ నియోజకవర్గాలను వదిలేశారు, దిక్కు మొక్కు లేదు. మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉంటే అందులో సగానికి పైగా నియోజకవర్గాల్లో యాక్టివ్ ఇన్ఛార్జీలు లేరు, యాక్టివ్ లీడర్షిప్ లేదు.
మరి ఇదేమీ లేకుండా పాపం మొన్నేమో రైతు పోరుబాటు అన్నారు, ఇప్పుడేమో విద్యు ఈరోజేమో ఈరోజు నిన్న అనుకుంటా విద్యుత్ పోరుబాటు చేశారు, ఇంకేవో రకరకాల కార్యక్రమాలకు పిలుపునిస్తున్నారు. రేపు పొద్దున్న జిల్లాలకు కూడా వెళ్ళడానికి రెడీ అవుతున్నారు జనవరి నెలలో. యాక్చువల్లీ జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ చేయాల్సింది నాయకత్వ ప్రక్షాళన. జగన్మోహన్ రెడ్డి గారికి వాటర్లు ఉన్నారు, వాటర్లో బలం ఉంది, క్యాడర్ కూడా ఉన్నారు, క్యాడర్లో కూడా బలంగా ఉన్నారు, కానీ లీడర్షిప్ లేదు. YCP పొలిటికల్ స్ట్రక్చర్ బలంగా లేదు, బూత్ లెవెల్ స్ట్రక్చర్ బలంగా లేదు. YCP అనేది ఒక వేవ్లో పుట్టింది, ఒక సింపతిలో పెరిగింది, ఒక వేవ్లో వచ్చింది, అదే వేవ్లో పోయింది. సో ఇప్పటికైనా పార్టీ ఒక పొలిటికల్ స్ట్రక్చర్ నిర్మించుకోవడం మీద దృష్టి పెట్టట్లా జగన్మోహన్ రెడ్డి గారు. అదే గాలి, అదే గాలి మాటలు, అదే సింపతి, అదే రాజకీయంలో పరిమితం అవుతున్నారనమాట. దానివలన ఏం జరుగుద్దంటే పార్టీలోకి వస్తారు, పోతారు, పర్మనెంట్ లీడర్షిప్ ఉండదు. పర్మనెంట్ లీడర్షిప్ అసలు ఉండదు పార్టీకి. అంటే ఎవరిని కూడా నమ్మలేరు. ఆ సజ్జల గారినో, విజయసాయిరెడ్డి గారినో, వైవి గారినో తప్ప ఇంకెవరిని పూర్తిగా నమ్మలేరు. ఏం జరిపించినా వాళ్ళ చేతనే జరిపించాలి. సో అది పార్టీ క్యాడర్ని దెబ్బతీస్తుంది. అది పార్టీకి అంత మంచిది కూడా కాదు. Thank you.